ఏమంటున్నారు? క్లాస్లో అందరూ అందరూ సిక్స్తా? ఇంతకుముందు ఫిఫ్త్ ఎక్కడ ఫిఫ్త్ ఎక్కడ చదివారు? లోపల. మీకే ఇలానే యూనిఫామ్ ఇచ్చారా? ఇక్కడ ఇచ్చారా ఈ స్కూల్లో?
వచ్చిన తర్వాత వేయాలని వేయడం జరుగుతుంది. మేము ఏం చేసినామంటే ఒకటే డ్రెస్.
ఈరోజు ఏం కర్రీ ఇచ్చారు? పల్లి పట్టి ఇచ్చారు. కర్రీ కర్రీ ఇచ్చారా? ఈరోజు ఏమి ఇచ్చారు? అందరూ మంచిగా చదవండి. మీరు మంచిగా చదివిన తర్వాత డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి.
కరివేపాకు ఉంది కదా సార్, ప్లాంట్ ఆల్రెడీ ఇక్కడ ఉంది. ఒక- ఒక ఐదు ఉన్నాయి సార్ ఇట్లా వరుస కరివేపాకు.
మునగ మునగ కొద్దిగా ఈ బగారా రైస్ చేశారు.
మునగ రైస్ చేశారు సార్. బగారా బగారా రైస్ చేసి ఇది టేస్ట్ ఉంటుందని బగారా రైస్ ఉంది సార్.
సరే, ఆలు వంకాయ చేశారు.
ఆలు వంకాయ.
లో ఏమైనా నెయ్యి ఉంటే కొద్దిగా, ఎక్కువ కాదు, కొద్దిగా వేస్తే కూడా అయిపోతుంది.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పిల్లలకు రకరకాల యాక్టివిటీస్ ఉంటాయి. మనకు గూగుల్ ఫామ్స్ కానీ, గూగుల్ స్లైడ్స్ కానీ.
ప్లాన్ చేస్తున్నాను ఇంకా చేయాలి. వాళ్ళు పాత గత కొన్ని సంవత్సరాల క్రితం వాటిని ఇప్పుడు అన్ని ఫ్రెష్ డైరెక్ట్ వాళ్ళు చేతి పట్టుకొని వాళ్ళు చేసే విధంగా.
పాతయి.